నాలుగు రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఎంతో కాన్ఫిడెంట్గా, ఎంతో నిజాయితీగా, ఇప్పటి వరకు ఏం చేస్తాను, నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ఏం చేయగలను, అంతకు మించి ఎందుకు చెయ్యలేను, ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ ఎంత, ఆర్థిక పరిస్థితులు ఏంటి, ఇప్పటి వరకు చేసినవి కనుక నెక్స్ట్ ఐదు సంవత్సరాలు చేస్తే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ పురోగతి సాధిస్తుంది, ఏ విధంగా అభివృద్ధి వైపు ఇంకా వడివడిగా అడుగులు వేస్తుంది, ఏ విధంగా దేశంలోనే అగ్రగామి స్టేట్గా ఎదగడం కోసం వేగంగా పురోభివృద్ధి సాధించే దిశగా ముందుకెళ్తుంది అనే విషయాలు చాలా కూలంకుషంగా, చాలా క్లియర్గా, చాలా నిజాయితీగా ప్రతిదీ చెప్పారు. చూసేవాళ్ళు ఒకవేళ చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూర్చొని చూసినా కూడా అరే ఏం చెప్పిండ్రా బాబు వీడు అని చెప్పి వాళ్ళు కూడా అనుకొని ఉంటారు, వాళ్ళు internal feeling, no doubt in that. మీరు కావాలంటే మరోసారి జగన్ రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో ఆ మీటింగ్ చూడండి, ఆయన ఇచ్చిన సూపర్బ్ సూపర్బ్ ప్రజెంటేషన్ చూడండి. మీకు అంత అర్థం కాలేదు అంటే మైట్ బి ఆ స్కిల్స్ మీద అవగాహన లేదు అనుకోవాలి. ఏమంటారు, అవన్నీ చూసిన తర్వాత మీకు ఒక అభిప్రాయం కలగలేదు అంటే అంత బాగా ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈరోజు చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీతో పొత్తు పెట్టుకొని బీజేపీ ప్రమేయం లేకుండా వీళ్ళిద్దరే చివరికి పక్కనే కూర్చున్న బీజేపీ ఇన్ఛార్జ్ దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోలే, దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోలే మాస్టరు. అంత దారుణంగా మేనిఫెస్టో చెప్పే విషయాల్లో క్లారిటీ లేదు, మాట్లాడే విషయాల్లో స్పష్టత లేదు, జగన్ చేసిన విమర్శలకు జవాబు లేదు, ఏ విధంగా సంపద సృష్టిస్తారో వీళ్ళకే క్లారిటీ లేదు. అంత గాలి మాటలు, అంత హైపోథెటికల్, అంతా అంతే. మీరు గాల్లో మేడలు కడతాం కడతామని చెప్పి మీరు నమ్మి నాకు అధికారం మీ, మరి ఇంతకుముందు కట్టలేదు కదా అంటే నువ్వు మూసుకో గద్దిస్తున్నారు ఇంకా జర్నలిస్టులు. అట్లా ఎట్లయితుంది? మీరు ఎక్కడి నుంచి తెచ్చిస్తారంటే జగన్ ఏమైనా భారతీ సిమెంట్స్ నుంచి తెచ్చాడా, జగన్ ఏమైనా సాక్షి నుంచి తెచ్చాడా? ఇదంతా కామెడీ అయిపోయింది. జగన్ ఏమైనా ఇంట్లో నుంచి తెచ్చాడా? జగన్ ఎక్కడి నుంచి తెచ్చాడు, ఎంత ఇచ్చాడు, ఎంత ఇవ్వగలడు, మొత్తం చెప్పారుగా క్లియర్గా. మీరు అదే చెప్పండి. జగన్ క్లియర్గా మీ లెక్కల ప్రకారం లక్ష యాభై వేల కోట్ల రూపాయలు కావాలంటున్నారు. మీరు అవునా కాదా, అంత అవుతుందా కాదా? అయితే ఎక్కడి నుంచి తెస్తారు? జగన్ డెబ్బై వేల కోట్లు ఇస్తేనే మీరు రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది అని చెప్పి నానా పూతలు పూశారు కదా వీళ్ళ మీడియా. మరి ఇప్పుడు అంతకు డబల్లో, అంతకు టూ అండ్ హాఫ్ టైమ్స్ ఎక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇస్తారు అన్న చెప్పాలిగా. సంపద సృష్టిస్తాం, ఎట్లా సృష్టిస్తావు? మీరు సృష్టించలేరు అని చంద్రబాబు పద్నాలుగేళ్ల పాలన ఆర్బీఐ లెక్కలతో సహా జగన్ చెప్పాడు రెవెన్యూ డెఫిసిట్ ఏ విధంగా ఉంది అని.
ఏ విధంగా ఉంది అని. మరి ఇంకెట్లా నమ్మాలి? అంత గాల్లో మెడలు కడుతున్నారా? ఆయన మేనిఫెస్టో మీద బీజేపీకే నమ్మకం లేదు. ఆయన చేయలేడు, అనవసరమైన అవమానాల పాలవుతామని చెప్పి బీజేపీ దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోలే, కూటమిలో ఉండి పొత్తు పెట్టుకొని. అసలు వాళ్ళిద్దరి మేనిఫెస్టో రిలీజ్ కార్యక్రమాలు చూడండి, చంద్రబాబు మొహంలో కలలేదు, పవన్ కళ్యాణ్ మొహంలో కలలేదు, ఎండగాలిపోయాయి, ఉత్సాహం లేదు, వాళ్ళు చెప్పే మాటలో నిజాయితీ లేదు. ఏందా మేము అది ఇచ్చుకుంటూ పోతే ఇది ఇచ్చుకుంటూ పోతాం, అసలు ఆ మేనిఫెస్టోలో క్లియర్ క్లారిటీనే లేదు, క్లారిటీనే లేదు. మరి అదేం మేనిఫెస్టోను పరిశీలిస్తాం, సాధ్యసాధ్యాలు చూస్తాం, ఇవ్వ రాసుకుంటూ పోయేది. సిపిఎస్ రద్దు ఆ పవన్ కళ్యాణ్ చెప్పుకుంటూ పోతున్నాయి కదా, రద్దు చేస్తాం రద్దు చేస్తాం, ఆయనకి అవగాహన పడ చేస్తాం చేస్తాం అని. ఇది లేదు కదా అంటే రద్దు గురించి పరిశీలిస్తారట, ఉద్యోగుల గౌరవాన్ని కాపాడే ప్రయత్నం చేస్తారట. అంటే ఉద్యోగుల గౌరవాన్ని, ఇప్పుడు వాళ్ళ గౌరవానికి ఏం తక్కువైంది? వాళ్ళ గౌరవాన్ని కాపాడాలంటే కూర్చునే కుర్చీలు ముందర టేబుల్ కొత్త కొత్త వేస్తారా ఏందో నాకు అర్థం కాలే. ఉద్యోగుల గౌరవానికి ఏమైంది? కాపాడే ప్రయత్నం చేయడం ఏంది? అంత గాల్లో దీపం పెడతారేంది? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసి కాపులకి ఇస్తారా? ఇప్పటికే న్యాయస్థానాల తీర్పులు ఉన్నాయి కదా స్వామి, ఇవ్వకూడదని. మళ్ళీ మరి ఎట్లా మాట్లాడతారు అట్లా? అన్నీ ఇంతేనా? క్లారిటీ లేదు, ఏం చెప్తారో స్పష్టత లేదు, జనాలు ఎట్లా నమ్మాలి? అందుకే పక్కన బీజేపీ వాళ్ళు కూడా నమ్మలేదు, బీజేపీ వాళ్ళు కూడా నమ్మలేదు ఇంత దారుణంగా. సో మొత్తం మీద అయితే జగన్ ఎంత క్లారిటీగా, ఎంత పర్ఫెక్ట్గా ఒక విజన్ తోటి తన మేనిఫెస్టో రిలీజ్ చేశారో, ఇటు చంద్రబాబు పవన్ కళ్యాణ్ అంత కన్ఫ్యూజింగ్గా, అంత ఏమంటారు జనాలకు రవ్వంతా కూడా క్లారిటీ ఇవ్వలేకపోయారు. మేనిఫెస్టోనే ముగ్గురు కలిసి రిలీజ్ చేయలేకపోయారు. మేనిఫెస్టోలోనే చంద్రబాబుకి క్లారిటీ లేదు, మేనిఫెస్టోకే ఒక తీరు తెన్ను లేదు. మరి ఇంకా ప్రజలకేం చెబుతారు? ఒకవేళ వీళ్ళకి అధికారం వస్తే వాళ్ళు ఏం చేస్తారు? ఏదో గాల్లో దీపం పెట్టేసి దేవుడా దేవుడా అనేదో ఒకటి ఉంటుంది కదా, ఏమంటారు ఊత పదాల్లాగా, గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటే దేవుడా చేయడ పెడతాడు ఏంది? ఈయన మేనిఫెస్టోను ముట్టుకోవడానికే బీజేపీ ఇష్టపడలే, బీజేపీ సహకారంతో ఇవన్నీ చేస్తామంటున్నారు. ఎందుకు జనాలను ఇట్లా మోసం చేయడం? ఎందుకు ఇట్లా మోసం చేయడం? బాబోయ్ నిజంగానే.